అవకాశం, అద్భుత అవకాశం, శివానుగ్రహం పొందే అపూర్వమైన అవకాశం. బద్రీనాథ్, కేదార్నాథ్ వంటి చార్ధామ్ యాత్రలో ఆ పరమేశ్వరుణ్ణి అర్చించిన రుద్రాక్ష పొందే అవకాశం. సమస్యలతో చిక్కుబడి బాధపడకండి. భూత భవిష్యత్తు వర్తమానాలు తెలిసిన మునిరాజ్ గురూజీ తపఃఫలంగా పొందిన రుద్రాక్షలు ఉచితంగా అందిస్తున్నారు. కుటుంబంలో కలతలు, సంతాన వైఫల్యం, పట్టి పీడిస్తున్న అనారోగ్యం, నరఘోష, సర్పశాపం, ఇలా ఏ సమస్యలకైనా ఉచిత జ్యోతిష్య సలహాలు ఇవ్వబడును. మరియు శివానుగ్రహమైన రుద్రాక్షను అభయంగా అందుకోండి ఉచితంగా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మా బ్రాంచీలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కలవు. Cell nine three eight one six five nine three seven eight.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. అమరావతి సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఎస్ఐపిబి సమావేశం జరిగింది. పంతొమ్మిది ప్రాజెక్టులకు సంబంధించి ముప్పై మూడు వేల కోట్ల పెట్టుబడులు ప్రతిపాదనలపై సమావేశంలో చర్చించారు. ముప్పై ఐదు వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే పెట్టుబడులకు ఎస్ఐపిబి ఆమోదం తెలిపింది. ఎనర్జీ, టూరిజం, IT, electronics రంగాలకు చెందిన వివిధ సంస్థలు పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చాయి. ఈ పెట్టుబడులపై సమావేశంలో సుదీర్ఘంగా చర్చించి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ సమావేశానికి మంత్రులు గొట్టిపాటి రవికుమార్, అచ్చెన్నాయుడు, కందుల దుర్గేష్, వాసంశెట్టి సుభాష్, సిఎస్కే విజయానంద్ ఉన్నతాధికారులు హాజరయ్యారు. రానున్న ఐదు రోజుల పాటు రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని విశాఖపట్నం వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాలో ఉరుములు మెరుపులతో కూడిన వానలు కురుస్తాయని పేర్కొంది. అల్లూరి, మన్యం, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో భారీ వర్షాలు పడనున్నాయని, నైరుతి బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. రాయలసీమ మీదుగా ఉపరితల ద్రోణి కేంద్రీకృతమైంది. నిన్న శ్రీకాకుళం, ఏలూరు జిల్లాలో అత్యధిక వర్షపాతం నమోదైనట్లు విశాఖపట్నం వాతావరణ కేంద్రం తెలిపింది.
ఆడికాడికి అడగలేక
భూమి అంటే మన దేశంలో గౌరవం, సెంటిమెంట్ అని ఆర్థిక భరోసా ఇస్తుందని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. గుంటూరులో గురువారం భూముల రీసర్వే, భూ రికార్డుల డిజిటలైజేషన్ కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో వర్క్ షాప్ నిర్వహించారు. భూ వివాదాలు ఏళ్ల తరబడి కోర్టుల పెండింగ్ లో ఉంటున్నాయని, దీనివల్ల యజమానులు చాలా ఇబ్బంది పడుతున్నారని పెమ్మసాని పేర్కొన్నారు. అమెరికాలో ప్రజల ఇళ్లు భూమి వద్దకే అధికారులు వచ్చి రిజిస్ట్రేషన్ చేసి వెళ్తారని వివరించారు. సుమారు వంద సంవత్సరాల తర్వాత జరుగుతున్న భూముల సర్వే కాబట్టి జాగ్రత్తగా చేయాలి. సిబ్బంది కొరత, నిధుల సమస్య అధిగమించడంపై దృష్టి సారించాం. అందుబాటులో ఉన్న సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించుకోవాలి. భూ సర్వే చిన్న సన్నకారు రైతులకు, మహిళలు, ఎస్సీ ఎస్టీలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. పట్టణ ప్రాంతాల్లో రికార్డుల డిజిటలైజేషన్ సజావుగా జరిగేలా చూడాలి అని తెలిపారు.
Department of Land Records rural డెవలప్మెంట్లో ఉన్నటువంటి ఒక డివిజన్ ఇది. ఈ డివిజన్ ద్వారా కంట్రీలో ఉన్నటువంటి ల్యాండ్ రికార్డ్స్ అన్నింటినీ కూడా ఒకటి డిజిటైజ్ చేస్తూ ఉన్నారు ఎప్పటి నుంచో. అయితే ఈ మ్యాప్స్ అన్నీ కూడా hundred year back survey resurvey చేసినటువంటివి. ఈ హండ్రెడ్ ఇయర్స్లో తీసుకోలేదు కాబట్టి ఫ్రెష్గా చాలా మందికి మారిపోయినాయి కాబట్టి ఇవన్నీ ఫ్రెష్గా రీసర్వే చేసి వీటన్నిటినీ రికార్డ్ ఆఫ్ రైట్స్ తోటి ఇంటిగ్రేట్ చేసి మొత్తం ఆన్లైన్ చేసే విధంగా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన పథకం ఉంది. అయితే దీనికి కావాల్సిన ఖర్చు అంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ భరిస్తుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే కొన్ని స్టేట్స్, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా వేరే రెండు స్టేట్స్ గుజరాత్, వీళ్ళు కొంచెం అడ్వాన్స్డ్గా ఉండి బాగా చేస్తూ ఉన్నారు. మిగిలిన స్టేట్స్లో అంత ప్రోగ్రెస్ సరిగా లేదు. కాబట్టి వీళ్ళందరినీ తీసుకొచ్చి బెస్ట్ ప్రాక్టీసెస్ షేర్ చేసుకుంటే అన్ని స్టేట్స్లో కూడా డిజిటైజేషన్ ప్రాపర్గా అవుతుంది అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం ప్లాన్ చేశాం. ఇది స్ఫూర్తిదాయకంగా ఉంటుందని, మిగిలిన వాళ్ళు కూడా టైమ్లీ మేనర్లో కంప్లీట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా ఈ రీసర్వేలో ఎలాంటి పేదవాడికి కూడా అన్యాయం జరగకూడదు అని చెప్పేసి ఎప్పటికప్పుడు మమ్మల్ని గైడ్ చేస్తా ఉన్నారు. గతంలో తగ్గిన తప్పిదాలు ఎక్కడ కూడా జరగకుండా ప్రతిదీ కూడా బ్లాక్స్ చేసుకుని రెండు వందలు రెండు వందల యాభై ఎకరాలు మించకుండా ఒక బ్లాక్ చేసుకుని దానికి ముగ్గురు ముగ్గురు ఆఫీసర్లని ఒక టీమ్గా ఏర్పాటు చేసి పెట్టడం. అలాగే ఏదైతే రీసర్వే చేస్తా ఉన్నారో ఆ రైతుకి కంపల్సరీగా కమ్యూనికేషన్ ఇచ్చి నేను చెప్పిన పాస్బుక్స్ అన్ని కూడా జియో ట్యాగింగ్ చేసి అది క్యూఆర్ కోడ్ కొడితే డైరెక్ట్గా ఫోన్ నుంచి వాళ్ళ వాళ్ళ భూమి మీదకి వెళ్ళిపోయే విధంగా వాళ్ళ బౌండరీస్ కూడా ఇచ్చే విధంగా నూతనమైన పాస్బుక్ కూడా మొన్నటి టెండర్ కూడా అయింది. సర్వే కొంచెం గాడిలో పట్టడానికి ముఖ్య కారకులు మనకి పెమ్మసాని గారు. ఎందుకంటే చాలా మంది స్టేట్ ఎంతో మంది స్టేట్లో రెవెన్యూ మినిస్టర్స్ నాకు ఈ మధ్య కలిసినప్పుడు కూడా వాళ్ళు చెప్తారు, మేము తీసుకుని మేము చేద్దాం అనుకున్నాం, ఎందుకంటే మాకు రాష్ట్రంలో అంటే ఎలా జరుగుతుంది దేశవ్యాప్తంగా మన రాష్ట్రంలో ఎలా చేస్తే బాగుంటుంది అనేది ఒక ఇంటరాక్టివ్ ప్రోగ్రామ్ ఇది, వర్క్ షాప్ అనేది చాలా మంచిది. మేము ట్రై చేసాం కానీ పెమ్మసాని గారి మూలంగా మీ గుంటూరుకు వచ్చిందని చెప్పి చెప్పడం జరిగింది. సో నాకు చాలా సంతోషంగా ఉంది. దీని ద్వారా రైతులకు మంచి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న విధానాలు పౌర హక్కులకు భంగం కలిగిస్తున్నాయని మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ తెలిపారు. గుంటూరులో గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. అమరావతి పేరుతో రియల్ ఎస్టేట్ దందా నడుస్తుందని ఆరోపించారు. పహల్గాంలో జరిగిన దాడి విషయంలో అమాయక జవాన్లు చనిపోతున్నారు తప్ప కేంద్ర ప్రభుత్వం వారికి ఎలాంటి సహాయం అందించడం లేదని విమర్శించారు. ఈ విషయంలో పాకిస్తాన్పై యుద్దం చేస్తున్నామంటూ ప్రధాని మోడీ గొప్పలు చెప్పుకుంటున్నారని పేర్కొన్నారు. ట్రంప్ కి భారతదేశానికి ఎలాంటి సంబంధం లేదని, ట్రంప్ చెబితే యుద్దం ఆపడం ఏంటని ఆయన సూటిగా ప్రశ్నించారు.
యుద్ధం మొదలైంది, మధ్యలో ఆగిపోయింది. అందరం ఊహించాం పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి ఇందిరాగాంధీ చేసినట్టుగా యుద్ధం జరుగుతుంది అని అనుకున్నాం. లేదు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వాజ్పేయి కార్గిల్ యుద్ధం లాగా ఉంటుందని అందరం ఊహించాం. నేను యుద్ధ వీరులకు, వారి సైనికులందరికీ తల వంచి వినయంగా వాళ్ళకి నమస్కారాలు తెలియజేసుకుంటూ మోడీ గారు యుద్ధాన్ని ప్రారంభించారు. ప్రారంభించిన తర్వాత మధ్యలో ఆగిపోయారు. అమెరికా జోక్యం బాగా కనిపిస్తూ ఉంది. ట్రంప్ చేతుల్లో మోడీ కీలుబొమ్మగా మారాడు అని అందరూ అనుకుంటున్నారు ఢిల్లీలో. నేను అంటలేదు, కానీ అందరూ అనుకుంటున్నారు. ట్రంప్కి భారతదేశానికి ఏంటి మధ్యలో రహస్య ఒప్పందం? ఎందుకు ప్రారంభించారు? ఎందుకు మధ్యలో ఆగిపోయారు? ఎందుకు భారత ప్రభుత్వం పార్లమెంటును కాన్ఫిడెన్స్లోకి తీసుకోలేకపోతా ఉంది? ప్రారంభించే ముందు కనీసం పార్లమెంట్లో పార్లమెంటును పిలిచి ఉండొచ్చు, ఉభయ సభలను పిలిచి ఉండొచ్చు, అయిపోయిన తర్వాతన్నా పిలిచి ఉండొచ్చు. కనీసం ఏమీ లేకుండా భారతదేశాన్ని ఒక్క ట్రంప్ ఫోన్ కాల్తో ఆపుతున్నాడు అనేది భారత ఔన్నత్యానికి, భారత సార్వభౌమ అధికారానికి కొంచెం కొంచెం విమర్శలు వస్తున్నాయి. మరి ఏం జరిగింది ట్రంప్ మోడీ మధ్యలో? ఏం జరిగింది అర్ధరాత్రి? ఏమి రహస్య ఒప్పందం ఏం జరిగింది? ఎందుకు సడన్గా యుద్ధాన్ని ఆపారు? యుద్ధంలో చనిపోయారు అనంతపూర్ నుంచి ఒక అబ్బాయి, వాళ్ళ తల్లిదండ్రులకు ఒకే ఒక కొడుకు, పెళ్లి కాలేదు, చచ్చిపోయాడు. ఎవరు దీనికి బాధ్యత? ఇటువంటి అనవసరమైనటువంటి విషయాల్లో అనాలోచిత నిర్ణయాలు, తొందరపడి తీసుకునేటువంటి నిర్ణయాలు, కనీసం మరి ప్రతిపక్ష పార్టీలను కూడా పిలిచింది ఒక నిర్ణయం.
భారతదేశ సైనికులకు మనోధైర్యం నింపేందుకు ఈ నెల పదిహేడవ తేదీన గుంటూరులో తిరంగా ర్యాలీ జరగనుంది. ఈ కార్యక్రమానికి సంబంధించిన వివరాలను భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు చెరుకూరి తిరుపతిరావు, టీడీపీ నగర అధ్యక్షుడు డేగల ప్రభాకర్, జనసేన జిల్లా అధ్యక్షుడు గాది వెంకటేశ్వరరావు మీడియాకు వెల్లడించారు. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ తిరంగా ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయాలన్నారు. పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడులను ప్రపంచ దేశాలన్నీ భారత్కు అండగా నిలిచాయని చెప్పారు. పాకిస్తాన్ ఎలాంటి కుట్రలు చేసినప్పటికీ భారత సైన్యం ధీటుగా సమాధానం చెప్పడం జరుగుతోందని వారు స్పష్టం చేశారు.
అది మేము చూద్దాం.
మాతా కి భారత్ మాతా కి భారత్ మాతా జై జై మాతా, జై జై మాతా,
జై మాతరం.
జై జవాన్.
దేశంలో ఏం జరుగుతుందో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఏదైతే గత నెల ఇరవై రెండో తారీఖు పహల్గాంలో పర్యాటకుల మీద ఈ యొక్క పాకిస్తాన్ తీవ్రవాదులు కులం అడిగి మతం అడిగి ఏ విధంగా దాడి చేశారో దానికి ప్రతీకారంగా మన భారత సైనికులు పా పాకిస్తాన్ యొక్క కుయుక్తులను తిప్పు జరగబోయే తిరంగా ర్యాలీలో మా యొక్క ఏదైతే ఆంధ్రప్రదేశ్లో మహాకూటమి ఉందో ఈ యొక్క మూడు పార్టీల ఆధ్వర్యంలో జాతీయ జెండాలతో ఈ యొక్క తిరంగా ర్యాలీ వేల మందితో ఈ యొక్క ర్యాలీ జరగబోతుంది.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మొన్న జరిగినటువంటి పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాద చర్యకి ప్రతీకారంగా ఏదైతే ఉగ్రవాద చర్యల్ని ముట్టు పెడతామని చెప్పేసి ప్రధానమంత్రి మోడీ గారు ఏదైతే ఇచ్చారో దానికి మన దేశం సైనికులు, సాయుధ బలగాలు మొత్తం కూడా పోరాడి భారతదేశం అంటే ఇది అని సాటి చెప్పి భారతదేశ ఆయుధ బలం ఎలా ఉంటుందో మరి పాకిస్తాన్కి చూపినటువంటి మన ఏదైతే సాయుధ బలగాలు సైనికులందరూ కూడా మా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలానే దేశభక్తి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయాలని చెప్పేసి మన సైనికులు చేసినటువంటి ఆ రోజు ప్రదర్శించినటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి కూడా దేశభక్తి ద్వారా అందరూ కూడా ఐకమత్యంతో.
భారతదేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలు ప్రపంచవ్యాప్తంగా గమనిస్తున్నారు. మరీ ముఖ్యంగా భారతదేశంలో ఐకమత్యం అనేది ఏ రకంగా ఉందో కూడా అందరం చూసాం. ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలకి కేంద్ర ప్రభుత్వానికి తోడుగా ఉండండి. ఆ తోడు అనేది రోడ్డు మీదకి వచ్చి త్రివర్ణ పతాకాన్ని పట్టుకొని జై భారత్ అని చెప్పేసి మీరు నినదించితే అదే వాళ్ళకు ఉన్నటువంటి సపోర్ట్ అని చెప్పేసి ప్రజలందరూ కూడా తెలియజేస్తూ మరొకసారి
జనము చేసేటటువంటి రాజకీయ పార్టీలు చేసేటటువంటి ఈ యొక్క దేశభక్తి, దేశం కోసం పోరాటంలో మీడియా వాళ్ళు కూడా ప్రముఖ పాత్ర వహించి మీ వంతు మీరందరూ కూడా కృషి చేస్తారని చెప్పేసి కోరుకుంటూ మిమ్మల్ని భావిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.
ఫర్టిలిటీ సంరక్షణపై అవగాహన మరియు సమర్థవంతమైన చికిత్సలను గ్రామీణ ప్రాంతాలకు చేరవేసేందుకు ఓఎసిస్ ఫర్టిలిటీ యొక్క జననీ యాత్ర గురువారం గుంటూరులో ఉచిత క్యాంపు నిర్వహించింది. ఈ కార్యక్రమాన్ని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అహ్మద్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అహ్మద్ మాట్లాడుతూ ఫర్టిలిటీ సమస్యలను సమయానికి గుర్తించడం, సరైన ఆహారం, జీవనశైలి మార్పులు, వైద్య సహాయం అవసరం వంటి వివిధ రకాల అంశాలను ఈ క్యాంపు ద్వారా మారుమూల ప్రాంత ప్రజలకు చేరవేసేందుకు అవకాశం ఉంటుందని అన్నారు. ఈ యాత్ర ద్వారా అనేక కుటుంబాలకు ఆశ కలుగుతుందని, ప్రతి గ్రామంలోని ఇలాంటి సేవలు అందుబాటులో ఉండాలని కోరుకుంటూ ఓయాసిస్ ఫెర్టిలిటీకి ఎమ్మెల్యే అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ మీరావాలి మరియు ఓయాసిస్ ఫెర్టిలిటీ సెంటర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Total patient counselling, patient screening అక్కడ ఉంది. ప్లస్ ల్యాబ్ కూడా ఇన్బిల్ట్ ల్యాబ్.
ఇది counselling.
We are feeling very proud. And Oasis యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, ఓయాసిస్ ఎక్కువ శాతం transparency, genuinity and also quality అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేస్తాం.
ఫర్టిలిటీ ఆన్ వీల్స్ అంటే ఎక్స్పర్ట్ కేర్ని రిమోట్ ఏరియాస్లో కూడా ఆ, వాళ్ళకి ఉపయోగపడేలాగా ఉండాలి అనే దానికి మెయిన్గా ఈ యాత్రని ప్లాన్ చేశాము. సో ఈ మదర్స్ డే సందర్భంగా ఆల్మోస్ట్ AP తెలంగాణలో ముప్పై ప్రాంతాలు కవర్ చేసేలాగా ప్లాన్ చేశాము. ఈ రోజు అంటే పర్టికులర్లీ ఈ మే పదిహేనో తారీఖున గుంటూరులో అమరావతి దగ్గర ఉన్న రిమోట్ ఏరియాస్ని కవర్ చేయడానికి ప్లాన్ చేసాం. గుంటూరులో ఇప్పుడు నీ- ఈ బస్ ఇక్కడ నుంచి అక్కడికి స్టార్ట్ అవుతుంది అనమాట. అక్కడ ఉన్న ఆ, ఎవరైతే ఈ ఫర్టిలిటీతో బాధపడే పేషెంట్స్కి ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేస్తాం.
మారుతున్నటువంటి జీవన శైలిలో ప్రతి ఒక్కరు కూడా పిల్లలు కనాలంటే ఫ్యామిలీ లైఫ్ టైం కూడా తగ్గుతుంది. పిల్లల్ని పుట్టించేటువంటి క్రమంలో చాలా ఇబ్బందులు గురవుతున్నటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా గ్రామీణ వాతావరణంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కొత్తగా వస్తున్నటువంటి సైన్స్ యొక్క డెవలప్మెంట్, మెడికల్ డెవలప్మెంట్స్ అన్నీ కూడా వాళ్ళకి చేరకపోవడం చాలా బాధాకరం. అటువంటి పరిస్థితుల్లో ఓయాసిస్ ఫెర్టిలిటీ పేరుతో గత పదిహేను సంవత్సరాల నుంచి ఫెర్టిలిటీ రంగంలో విశేష అనుభవం కలిగినటువంటి ఓయాసిస్ సంస్థ ఈరోజు జననీ యాత్ర పేరుతో గుంటూరు సెంటర్కి సంబంధించి ఒక బస్సుని రిమోట్ ఏరియాలో ఉన్నటువంటి ఐవీఎఫ్ ఐవీఎఫ్ ట్రీట్మెంట్ తీసుకునేటువంటి వాళ్ళందరూ కూడా ఉపయోగపడేటువంటి విధంగా స్క్రీనింగ్తో పాటు ఉచితంగా వాళ్ళందరూ కూడా అక్కడే టెస్టులు చేసి కావాల్సినటువంటి ట్రీట్మెంట్ని అందించేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. తప్పకుండా, ఎందుకంటే వాళ్ళ గ్రామీణ వాతావరణంలో ఉన్నటువంటి మహిళలకు ముఖ్యంగా దీని మీద అవగాహన లేకపోవడం, వాళ్ళందరూ కూడా మధ్యవర్తులు ఏదైతే ఆర్ఎంపీస్ కానీ అటువంటి వాళ్ళ మీద డిపెండ్ అయ్యి మోసాలకు గురయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి డైరెక్ట్గా ఒక బ్రాండెడ్ సంస్థకు ఉన్నటువంటి ఓయాసిస్ ఒక మొబైల్ వ్యాన్ని వీల్స్, ఫెర్టిలిటీ ఆన్ వీల్స్ అనే నినాదంతో పల్లెటూరు వాతావరణంలోకి వెళ్ళి అక్కడ
అరండల్పేట శివాలయంలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి, శ్రీ అయ్యప్ప స్వామి వార్ల ఆలయ శిఖర కలశ ప్రతిష్టా మహోత్సవం వైభవంగా జరిగింది. హంపి విరూపాక్ష విద్యారణ్య పీఠాధీశ్వరుడు శ్రీ విద్యారణ్య భారతి స్వామి వార్ల దివ్య హస్తాలతో ప్రతిష్టా మహోత్సవం నిర్వహించారు. ఇందులో భాగంగా మూలమంత్ర హోమాలు, రుద్ర హోమాలు, గర్తన్యాస, శిఖరన్యాసాలు, కళ్యాన్యాస, పూర్ణాహుతి వంటి విశేష పూజలు చేపట్టారు. మంగళ వాయిద్యాలు, వేద మంత్రోచ్చరణ నడుమ నిర్వహించిన ప్రతిష్టా మహోత్సవంలో భక్తులు విశేషంగా పాల్గొన్నారు.
కొంచెం పక్క రావా? తలకాయలు
స్వామి శ్రీ స్వామి స్వామి
అమ్మా ప్లేట్లో పెట్టండి, వచ్చిన తర్వాత ఎవరికి అందితే వాళ్ళ తర్వాత.
ఎవరు తీసుకెళ్ళొద్దు ఇళ్ళకి, అన్ని అన్ని మాకు ఇచ్చేయాలి. మళ్ళా మళ్ళా మీకు ప్రసాదం ఇస్తాం. స్వామీజీ చెప్పారు, అది స్వామీజీ చెప్పారు.
స్వామి చల్లుతారమ్మ, మళ్ళీ అరుస్తారు ఆయన. ఆయన చల్లుతారు అందరి మీద.
నువ్వు దండం పెట్టుకో, నువ్వు దండం పెట్టుకో, నువ్వు దండం పెట్టుకో. అడ్డం కన్నయ్య, నువ్వు అడ్డంలో పడ్డా వదినకి అన్నయ్య. అమృతం వై ప్రాణాః ప్రాణమహ్వయతి ఆవత్వం కలసేస్మిన్ సన్నిధిం కురు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.